తిరుమల వ్యవహారంలో ఈ కల్తీ నెయ్యి, లడ్డు, వివిధ ప్రసాదాలు జరిగినటువంటి పాపాలు వాటి ప్రజలకు వివరించాల్సిన అవసరం మా మీద ఉంది. కానీ నిజం నిద్రలేచే లోపలే అబద్ధం ఊరంతా తిరిగి వచ్చినట్టు, దొంగే దొంగ అన్నట్టు వైసీపీ వారు అందరికంటే గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తగులుకున్నట్లు ముందే ప్రెస్ మీట్లు పెట్టి ముందే వెంకటేశ్వర స్వామి గుళ్ళకి వెళ్ళి పూజలు ప్రమాణాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కల్తీ నెయ్యి అంటే అర్థమైంది. నెయ్యిలో ఆవు నెయ్యి వెంకటేశ్వర స్వామి గుళ్ళో వాడతారు. ఆ ఆవు నెయ్యిలో ఏమన్నా కల్తీ జరుగుంటే దాన్ని కల్తీ నెయ్యి అంటారు. అట్లా కాకుండా అది స్వచ్ఛమైన నెయ్యి అయితే స్వచ్ఛమైన నెయ్యి అంటారు. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు కొంతమంది మాట్లాడే వ్యక్తులు కల్తీ చేశాం కానీ ఎనిమల్ ఫ్యాట్ కలపలేదు, మిగతా అన్ని కాటన్ ఆయిల్, ఫిష్ ఆయిల్, కూరగాయల ఆయిల్ అన్నీ కల్తీ చేసాము, మొత్తం మొత్తం కల్తీ. మీరు చెప్పినట్టు ఆ ఫ్యాట్ ఆయిల్ అనేది ఒక్కటే మేము కలపలేదు, మిగతా అన్ని కలిపామని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. మీరు ఎక్కడైనా మేము కల్తీ చేయలేదని ఏ వైసీపీ లీడర్ అయినా ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? చూడండి, మీరు గమనించండి. వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు, మేము కల్తీ చేసింది వాస్తవమే, ఎనిమల్ ఫ్యాట్ లేదా రిపోర్ట్లో ఇవ్వలేదు అంటారు. అలా చెప్పినట్టు అటువంటి ల్యాబొరేటరీ సౌకర్యం రాలా. చాలా మైల్డ్గా ఇప్పుడు కొవ్వు పదార్థం అనేదాన్ని ఫ్లేవర్ కోసం లేదు దాంట్లో ఉండే రుచి కోసం వాడినప్పుడు దాన్ని చాలా తక్కువ శాతంలో వాడతారు. ఆ తక్కువ శాతంలో వాడినటువంటి ఆ కొవ్వు పదార్థాల యొక్క శాతం ఎడకానుండే ల్యాబొరేటరీస్లో బయటికి రాలా. అది వివిధ రకాలైన రాజకీయ కారణాలు కూడా దాని వెనక ఉండుండొచ్చు. కల్తీ చేసిన వాడు మరి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మనం ఏం చేయాలి? సరే, జగన్మోహన్ రెడ్డి మూల విరాట్టు, డబ్బులన్నీ ఆయనకే బాగుంటాయి. తిరుపతికి, భారతదేశానికి, హిందూ మతానికి మూల విరాట్గా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు కూడా వైసీపీ పార్టీకి మూల విరాట్ జగన్మోహన్ రెడ్డిగా, డబ్బు మొత్తం ఆయనే బాగుంటుంది. ఆయనకి భయం లేదు, ఎందుకంటే ఆయన క్రైస్తవుడు. ఆయనకి నాకేం కాదు, నేను తిరుమలలో దోపిడీ చేసినా, లడ్డు అవినీతి చేసినా, కల్తీ చేసినా, లేకపోతే రెండు కొండలు, ఏడు కొండలు కాదు రెండు కొండలు చేసినా నాకేం కాదనే ధైర్యం ఆయనకు ఉంది. హిందూ సాంప్రదాయాన్ని అనుసరించేవాడు దాన్ని బాధపడతాడే కదా. మీరు చేసిన పాపానికి మరి వీళ్ళందరూ ఇబ్బంది పడే పరిస్థితి మీకన్నా కనీసం బుద్ధి ఉండాలిగా. ఎవరైతే ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారో వాడికైనా కనీస బుద్ధి జ్ఞానం ఉండాలిగా. మరి కల్తీ జరిగింది వాస్తవం నాయన, మనము దీని మీద దేవుడి విషయం ఇది, దీంట్లో మాట్లాడితే ఆ పాపం మనకి మన బిడ్డలో తగులుద్ది అనే అభిప్రాయం మీలో కలగాలిగా.
అభివృద్ధి చరిత్రలో పాలు లేకుండా నెయ్యిని తయారు చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డిది. పాలు లేకుండా నెయ్యి ఎక్కడ చూసారంటే ఇంత నీచమైనటువంటి ప్రవర్తన, ఇటువంటి నీచమైన పార్టీ ఆంధ్ర రాష్ట్రంలో ఉండకూడదు. ఇటువంటి పార్టీని తరిమి కొట్టాల్సిన అవసరం హిందువులకే కాదు, ప్రతి మతానికి. ఇతను దొంగ క్రైస్తవుడు, క్రైస్తవుడు కూడా చెప్తా ఉన్నా, ఇతను దొంగ క్రైస్తవుడు. వాళ్ళ నాన్నని క్రిస్టియన్ మత సాంప్రదాయాలతోటి ఖననం చేస్తే ఈయన పోయి గోదావరి పుష్కరాల్లోనో కృష్ణ పుష్కరాల్లోనో పిండ ప్రదానం చేస్తాడు. ఎవడన్నా చేస్తాడండి? ఎంత నీచమైన రాజకీయం! ఓట్ల కోసం ఇంత నీచానికి దిగజారుతారా? డబ్బు కోసం ఇంత నీచానికి దిగజారుతారా? చిన్నాయని చంపొచ్చు, తల్లిదండ్రులను వదిలేయచ్చు, చెల్లిని తరిమేయచ్చు, కానీ దేవుడి కన్నా భయపడే పరిస్థితి లేనప్పుడు ప్రజలు రేపు ఒకవేళ ఏదైనా మీకు అధికారం వస్తే మళ్ళీ ఇంకోసారి బతికే పని ఉందని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. నేను వైఎస్ఆర్సీపీ నాయకులు అమాయకులు, పాపం వాళ్ళు, వాళ్ళకి ఏ పాపం తెలియదు. మీరందరూ కూడా ఆ దేవదేవుణ్ణి, కలియుగ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవాన్ని చేసిన అవినీతిలో పాలు పంచుకొని మీ కుటుంబాలకి, మీ బిడ్డలకి, మీ తల్లులకి ఆ ఇబ్బంది జరగకూడదని మీ విధంగా మిమ్మల్ని విమర్శించడం కాదు, మేము చెప్తా ఉన్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.